ఈరోజు ఆదోనిలో జరిగిన వర్షం, భారీ వర్షాల వల్ల బొడ్డేకల్ ఏరియాలో కొన్ని, మరి కొన్ని లోతట్టు ప్రాంతాల్లో చాలా వరద నీరు ఇంట్లోకి పోయినదని తెలుసుకొని మా జనసేన ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు, తర్వాత రాష్ట్ర చిరంజీవి స్వామినాయుడు గారి ఆదేశాల వరకు వాళ్ళకి 1 కేజీ బియ్యము, కంది బ్యాళ్ళు, తర్వాత నూనె, కారము, ఇట్లా ఒక ఐదారు సరుకులు సరఫరా చేయడం జరిగింది. రమణ, టౌన్ వైడ్ చిరంజీవి ఫ్యాన్స్ మరియు జన సైనికులు.
ఈరోజు పొద్దున 6 గంటల నుంచి 7:30 సమయంలో వర్షం కుండపోతగా కురిసిన సందర్భంగా కొన్ని లోతట్టు ప్రాంతాలు మరియు చిన్న బొడ్డేకల్ వీధిలో జలమయమైనాయి కాబట్టి మన మల్లప్పన్న ఆదేశాల మేరకు, మరి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కొన్ని నిత్యావసర సరుకులు దాతల సహకారంతో అందించడం జరిగింది. నా పేరు గుబ్బా రాజేష్, జన సైనికుని, జన సైనిక్.
ఈరోజు ఆదోని నియోజకవర్గంలో తెల్లవారుజామున ఎక్కువ శాతం వర్షాలు పడడం ద్వారా ఇక్కడ మరి లోతట్టు ప్రాంతాలు, ఆదోని నియోజకవర్గంలో బుడ్డేకల్ ఏరియాలో లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి కొన్ని ఇండ్లలోకి వర్షపు నీరు చేరి ఇక్కడ పడుతున్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందిని తెలుసుకొని మా పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ మల్లప్పన్న గారు తప్పకుండా మనం ఆ కుటుంబాలకు అండగా నిలబడాలి, ఆ కుటుంబాలను మనం ఆదుకోవాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ కుటుంబాలకు లోతట్టు ప్రాంతంలో నీరు, వర్షపు నీరు ఇళ్లలో చేరినటువంటి ఆ కుటుంబాలన్నిటికీ ఈ రోజు దాదాపు ఈ ఏరియా చుట్టుపక్కల మొత్తం కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు ఆ కుటుంబాలకు కూడా మేము భరోసా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ కుటుంబాలకు ధైర్యం చెప్పడం జరిగింది. ఇలాంటిది గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇలాంటిది జరిగింది. మరి తప్పనిసరిగా ఈ యొక్క ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో మా ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు పరిశీలన చేసి ఈ ఏరియా విషయంలో ఆదోని నియోజకవర్గంలో చిన్నపాటి వర్షాలు వస్తే కూడా ఇండ్లలోకి నీరు చేరేటువంటి పరిస్థితుల్లో వాటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, ఉప ముఖ్యమంత్రి మా అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మా ఆదోని ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను, మా ఆదోని ప్రజలు వీర మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని తప్పనిసరిగా మా అధినాయకత్వానికి తెలియజేసి ఇలాంటి సమస్యలు నెక్స్ట్ పునరుద్ధరణ కాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆదోనిలో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, చిన్నపాటి వర్షానికి ఇండ్లలోకి నీరు చేరి ఇబ్బందులు ఉన్నాయో వారందరి ప్రతి కుటుంబాన్ని పరామర్శిస్తాం. ఆ కుటుంబాలకు ఆదోని జనసేన పార్టీ అండగా ఉంటా ఉంది. అమ్మ, ధైర్యంగా ఉండండి. తప్పకుండా మా నాయకత్వంలో, మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి నాయకత్వంలో మీకు అండగా ఉండి ఇలాంటిది ఇంకొకసారి జరగకుండా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగంతో మాట్లాడి ఇలాంటిది ఇంకొకసారి జరగకుండా పూర్తిగా మేము ప్రజలకు స్వేచ్ఛనిచ్చే విధంగా మేము అడుగులు ముందుకు వేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కాదప్పా, సోటు ఒకటి ఇప్పియండి, మాకు సోటు లేని వాళ్ళు సోటు ఇప్పియండి.
ఇదమ్మా పెద్దమ్మ.
సోటు లేదప్పా మాకు.
చెప్పు పెద్దమ్మ, ఇప్పుడు చెప్పు.
కట్టేసి సోటు ఏదప్పా మాకు.
అప్పుడు అప్లై చేసినావా?
ఆ, చేసా, మస్తు.
ఏమైంది? ఏమైంది?
ఈ పొద్దు ఇస్తాం, రేపు ఇస్తాం, ఈ పొద్దు ఇస్తాం.
కదా, ఇది ప్రజాప్రభుత్వం కదమ్మా, ఇది కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటది. ఇక్కడ మా పార్టీ నాయకులు ఉన్నారు కదా, ఉరుకుందు, మన నామాల శ్రీకాంత్, విజయ్ ఉన్నారు కదమ్మా. ఖచ్చితంగా మీకు ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించే తీరుతాం, అయిపోయినా?
అదే కావాల. నన్ను కానీ చెప్పొచ్చానే. ఏం చెప్పాను తెలుసా? ఇన్ని దినాలు కౌరులు వచ్చిండ్రి, 5 ఇచ్చి 10 ఇచ్చి మమ్మల్ని ఓట్లు వేపించుకొని 61లో నుండి ఈ పొద్దు నన్ను 61లో ఈ గేర్కి ఇచ్చింది. ఆ పొద్దు నుండి ఈ పొద్దు వరకు ఇంతమంది వస్తే కూడా ఎవరు ఏం చేయలేదు.
అవును.
ఇప్పుడు పాండవులు వచ్చారు కాబట్టి ధర్మాత్ముడు మల్లన్న.
అమ్మా. అవును, మల్లప్ప.
అది అమ్మమ్మ.
మల్లప్ప.
కృష్ణ పరమాత్ముడు కళ్యాణ్ అని చెప్పొచ్చు, నలభై మాట్లాడు.
అవును, అవును. రైట్ అమ్మా.
అదే దానికి నాకు సోటు ఒక్కటే ఇప్పియప్పా.
తప్పకుండా. నీకు పెద్ద కొడుకుగా మేము ఇప్పించే బాధ్యత మాది. అయిపోయినా? తప్పకుండా ఇప్పిస్తాం. రైట్ అమ్మా.
ఇప్పి, ఇంకేం వద్దు మాకు.
రైట్, తప్పకుండా. తప్పకుండా అమ్మా, సరేనా?
ఏం బంగారు వద్దు, రూపాయలు వద్దు. సోటు ఒకటే ఇప్పి.
రైట్.
చాలా ఇబ్బంది అయిపోయి సోట్లు.
రైట్ అమ్మా, తప్పకుండా చేస్తామమ్మా. ఓకేనా? ధైర్యంగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. తప్పకుండా చేస్తాం, తప్పకుండా చేస్తాం.
దగ్గర కాయప్ప అని కాలు దగ్గర పెట్టారు ఇట్లా.
అందరూ తెలుసు, ఇక్కడ ఊరుకుండే వీళ్ళు అందరూ తెలుసు. లేడీస్ బాత్రూమ్ వాళ్ళు కూర్చుంటారు, కానీ మగవాళ్ళు సాయంత్రం 7 గంటలకి ఇట్లా రావాలంటే దొంగలు.
అక్కడికి ఇక్కడికి వచ్చింది. ఏం చేస్తారు?
వైసీపీ వాళ్ళు ఏమంటే కట్టిస్తాము, మా డబ్బులతో కట్టిస్తామని ఎక్కడ వచ్చి ఓట్లు వేపించిందే కలిసిరే, కానీ మరుగుదొడ్లు ఇదివరకే లేదు.
ఇప్పుడు మరుగుదొడ్ల గురించి
దాదాపు ఇది 20 ఏళ్ళ నుండి కట్టిస్తాం కట్టిస్తాం అంటే
అన్న, ఇది కూటమి ప్రభుత్వము, ఓకేనా?
ఈ మరుగుదొడ్ల విషయం పైన ఎమ్మెల్యే గారు ఒక నివేదిక తయారు చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు వచ్చింది కదా, మల్లప్పన్న దృష్టికి తీసుకెళ్తాం,
ఎక్కడైతే మరుగుదొడ్లు అవసరం ఉన్నాయో మన ఆదోని ప్రాంతంలో ప్రతి చోట మరుగుదొడ్లు నిర్మించడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాం. తప్పకుండా డెఫినెట్లీ మరుగుదొడ్లు చేసిస్తాం.
7 గంటలకి ఇట్లా రావాలంటే ఒక దొంగలైపోయినాము.
రైట్, తప్పకుండా. రైట్, తప్పకుండా అన్న, సరేనా?
ఇప్పుడు ఇట్లా లేడీస్ ఇటు కూర్చుంటారు సార్, ఎట్లా రావాలమ్మా?
రైట్, తప్పకుండా.
చేపిస్తాం, మాట్లాడి చేపిస్తామన్నా తప్పకుండా.
అదే తప్పకుండా చేద్దాం, సరేనా?
ఒకటే రొంత.
తప్పకుండా.